SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు ఒక మంచి second hand Massey Ferguson tractor అయితే తీసుకొచ్చాను, ఓల్డ్ ట్రాక్టర్ని. మరి మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే బెల్ని కూడా ఆల్ అయితే పెట్టుకోండి. ముందుగా వెహికల్ చూసుకున్నట్లయితే Massey Ferguson tractor అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. వర్క్ అయితే చేస్తుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ కండిషన్లో ఉందని చెప్తున్నాడు. వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వెహికల్ అయితే ప్రజెంట్ వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే బ్యాక్ ఒక 30%, ఫ్రంట్ ఒక 20% అయితే ఉంటాయి. ఇంజన్కి ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి రిపేర్ కానీ లేదు. గేర్ బాక్స్ కండిషన్ కూడా బాగుందని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కరీంనగర్ లోకల్లోనే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 1,20,000 అయితే చెప్తున్నాడు. 1,20,000 మాట్లాడుకుంటే ప్రైస్ అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మోడల్ అయితే తెలియదు మనకి. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో అయితే ఉందని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే మొత్తం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మీకు నచ్చినట్లయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.